హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మనం మన ఛానల్లో వెరీ వెరీ టేస్టీ అండ్ పొడి పొడిలాడే ఆలూ ఫ్రై ఎలా చేయాలో చూడబోతున్నాము. చాలామందికి ఆలూ ఫ్రైతో ప్రాబ్లం ఉంటుంది కదండి, ముద్ద అయిపోతుంది, పొడి పొడిగా రావట్లేదని చెప్పి ఈ మెథడ్లో ట్రై చేయండి. చాలా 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 టేస్టీగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకొని మీరు కట్ చేసుకున్న ఆలు ముక్కల్ని బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి కారానికి తగినట్టు పచ్చిమిర్చి, మిరియాలు ఇంకా వెల్లుల్లి వేసి కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోండి. ఇప్పుడు ఇంకొక ప్యాన్లో పోపు కోసం ఆయిల్, పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపు వేగాక ముందుగానే ఫ్రై చేసుకున్న ఆలు ముక్కలు, ఉప్పు, పసుపు, కారం, ఇంకా మనం ముందుగా మిక్సీ చేసుకున్నాం కదా వెల్లుల్లి, మిరియాలు, పచ్చిమిర్చి, అది వేసుకొని మంచిగా అంతా ముక్కలకంతా పట్టేంత వరకు ఉంచి దించే ముందు కొత్తిమీర వేసుకొని దించేయండి. అద్దరిపోయే పొడి పొడిలాడే ఆలు ఫ్రై రెడీ అయిపోతుంది. రసంలోకి, సాంబార్లోకి, దేంట్లోకైనా అద్దరిపోతుంది అనమాట. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే like, share and subscribe to the channel.